శకుశకు పుల్ల, శామంతి పుల్ల, దాకో పుల్ల.
దమిడి ఇస్తా.
ఓర్ని పెంచలకోన పోయే దారికాడ ఒక డాబా కాడైతే అందరం భోజనం చేస్తున్నాము. అంతా మనోళ్ళంతా అక్కడే ఉన్నారు. హాయ్ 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 ఇంట్లో వాళ్ళు ఉండరు, అంతా తింటా గుత్తెంకాయ. ఓ రాండినా రాండినా. పెన్నా నది లోయలోకి అయితే దిగుతున్నాం. పెన్నా నది bridge. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. రీసెంట్గా మనం ఒక వీడియో అయితే చేసినాము. ఆదివారం సాయంత్రం 12 గంటలకు 12వ తేదీ ఒక ప్రోగ్రాం రాత్రి చంద్రుని వెన్నెల్లో ప్రయాణం అని ఒక వీడియో అయితే చేసాం కదా. ఆ ప్రయాణానికి అయితే సిద్ధమైన ప్రజెంట్ నేను వచ్చేసి మైదుకూరు నుంచి బద్వేలు వెళ్ళే రూటులో బసాపురం టోల్ గేట్ దగ్గర అయితే ఉండా. మన వాళ్ళందరూ వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అనేది తెలియదు. చాలామంది రెస్పాన్స్ కాలేదు మనం వీడియో చేసినా కూడా. ఎందుకంటే రేపు వచ్చేసి పండగ ఉంది, సంక్రాంతి పండగ ఉంది. అందువల్ల ఇంట్లో కొందరు తిడతారని రాలేదు, కొందరు పనులు ఉండి రాలేదు. మనమైతే పోతానము. బద్వేలు ఎంతమంది వస్తారని తెలియదు. బద్వేల్లో ఎంతమంది ఉన్నారనేది కూడా అక్కడికి వెళ్ళినాక మీకైతే పరిచయం చేస్తా, ఓకేనా? అయితే నందిపల్లి దగ్గరికి అయితే వచ్చినాము. టైం వచ్చేసి ఇప్పుడు 6 అవుతుంది. మీటప్ వచ్చేసి బద్వేలు అందరం అక్కడికి రావాలా. కాకపోతే వివేకన్న ఉండేది ఇక్కడే ఉన్నాడు, నందిపల్లిలో వివేకన్న ఉండేది. వివేకన్నకు ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందాం, వాళ్ళు బద్వేలు వెళ్ళిపోయినారా లేకపోతే ఇక్కడే ఉన్నారా అని ఒకసారి కనుక్కొని వెళ్ళిపోదాము, బద్వేలుకి వెళ్ళిపోదాం.
హలో
అన్నా ఎక్కడికి రావాలన్నా?
అన్న, నెల్లూరు రూట్ లో పెట్రోల్ బంక్ ఉందన్న, అదే గోవర్ధన్ అన్న వాళ్ళ ఇండ్లు ఎంట్రన్స్ కాడ ఉంటాం అన్న.
బద్వేలు ఉన్నారా మీరు?
ఉందా.
సరే నేను నందిపల్లిలో ఉన్నా.
నువ్వు? ఓకే అన్న.
వివేకన్న వచ్చేసి ఆల్రెడీ బద్వేలుకి వెళ్ళిపోయినాడంట. ఇంకా బద్వేలుకి అయితే వెళ్ళిపోదాం మనం కూడా. ఇక్కడ నుంచి నందిపల్లి నుంచి ఒక 6 కిలోమీటర్లు. ఫ్రెండ్స్, చంద్రుని వెన్నెల్లో ప్రయాణం అయితే మొదలైంది. ప్రజెంట్ అందరం వచ్చేసి బద్వేలు దగ్గర ఉన్న సెంచరీ ప్లేవుడ్ దగ్గర అయితే అందరం మీట్ అయినాము. దాదాపు 15 మంది అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మనం మామూలుగా అనుకున్న టయానికి 6 గంటలకి అనుకున్నాం, కానీ అందరం కలవడము చాలా లేట్ అయిపోయింది. దాదాపు 7 అవుతుంది టైం కూడా. మనం ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాం అనేది వివేకన్న మాటల్లోనే విందాము. ఎక్కడికి వెళ్తున్నామన్నా?
అన్న హలో ఆల్, ముందే చెప్పినట్టు ఇది మన ఫుల్ మూన్ ర్యాండమ్ నైట్ అనమాట. అంటే ప్రయాణం గమ్యం మాత్రం తెలుసు, ప్రయాణం స్టార్ట్ తెలుసు, మధ్యలో ఎటు పోతాం అనేది ముందే చెప్పినాం కదా. సో దాని ప్రకారం బద్వేలు మొదలైంది. ఎండ్ పాయింట్ వచ్చేసి మనము జనరల్గా ఇంటూ the nature team తరపున కానీ, అన్న Kadapa Nagireddy ఛానల్ తరపున కానీ ఫస్ట్ నుంచి కూడా నదికో నిద్ర అనేది మనకు ఒక కాన్సెప్ట్ ఉందన్నమాట. అంటే ప్రతి నదిలో మన టీం అంతా ఒక నిద్ర చేయాలని. ఇప్పటికీ పెన్నా అయిపోయింది, చేయర్ అయిపోయింది, పాపాగ్ని అయిపోయింది. ఇప్పుడు కొత్తగా సువర్ణముఖికి వెళ్తున్నాం, స్వర్ణముఖి. సో అది చిత్తూరు కాళహస్తి మీదుగా నాయుడుపేట, గూడూరు, వాకాడు మీదుగా వచ్చి పట్టపాలెం దగ్గర సముద్రం బంగాళాఖాతంలో కలుస్తుంది అనమాట. పట్టంపాలెం పక్కన ఏంటంటే దానికంటే ఎక్కువ ఫేమస్ తూపిలిపాలెం బీచ్. ఆ రెండింటికి ఒక 5-6 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. సో నైట్ మనం అక్కడ స్టే చేస్తాం అన్నమాట. సో అక్కడ ఎండ్ పాయింట్కి వెళ్ళడానికి మనకున్నే మార్గం ఏంటంటే ఒకటి గూడూరుకి వెళ్ళడానికి పొదలకూరు, రాపూరు, తర్వాత ఉన్నాయి వెంకటగిరి మీదుగా ఉన్నాయి. సో మనం ప్రస్తుతం వెళ్ళే రూటు ఇక్కడ నుంచి వెళ్తాము, పెంచలకోన రూట్లో వెళ్ళి పెన్నా రివర్ దగ్గర ఒక చిన్న వీడియో ఉంటుంది. అక్కడి నుంచి రాపూరు, రాపూరు నుంచి కోట అనే ఒక విలేజ్ వస్తుంది. ఆ తర్వాత గూడూరు, గూడూరు నుంచి పట్టపాలెం వెళ్తాం. సో అక్కడ ఏంటంటే మనకి ఇప్పటి వరకు తెలియదు అక్కడ జాగ్రఫీ మనం ఫేస్ చేసేది ఎలా ఉంటాయి, ఆ కండిషన్స్ ఏం తెలియదు. సో దానికోసం ఏం చేసామంటే పట్టపాలెం దగ్గర నదిని క్రాస్ చేయడానికి అక్కడ వాటర్ ఉంటే కనుక మనం వేరే దారిలో వెళ్ళాలి, లేదంటే అక్కడే స్టే చేస్తాము. స్టే చేసి పొద్దున తూపిలిపాలెం బీచ్ దగ్గర ఫిషర్మెన్ బోట్లో నుంచి బంగాళాఖాతంలో వెళ్తాం. సో వాళ్ళతో పాటు వెళ్ళి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో చూస్తాము. సో ఓవరాల్గా ఇదేంటంటే మొత్తం ర్యాండమ్ అనమాట, ఏది ప్లాన్ లేదు. ఈవెన్ ఫుడ్ కూడా మేమేం ప్రిపేర్ చేయలేదు, మధ్యలో ఎక్కడైనా తిన్నాము, లేదంటే వెళ్తుంటాం. వెళ్ళే దారిలో ఎక్కడైనా పొలం దగ్గర ఒక రైతు ఉంటే అలా ఆల్మోస్ట్ వ్యవసాయం అనేది ఎండుకు వచ్చింది, ఆయన మాటల్లో వ్యవసాయాన్ని చూస్తాము. చూసిన తర్వాత లేదంటే దారిలో ఎవరైనా లారీలు వాళ్ళు ఆపుకొని కొంతమంది తింటుంటారు, వాళ్ళ లైఫ్ అబ్జర్వ్ చేస్తాం. సో మనకి ఏ దృశ్యాలు అయితే కనపడితే వాటిని చూస్తూ వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఆ సముద్రపు ఒడ్డున యాక్చువల్గా ఫుల్ మూన్ డే అనమాట, టైడ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో ఆ లైఫ్ కూడా చూసి చేయాలనేది ప్లాన్. సో మనకి టోటల్ వచ్చేసి 16 మంది టీం అయ్యాము. ఈ 16 మంది వెళ్తాం. అందరి గురించి ఆల్మోస్ట్ ఇంటూ నేచర్ సభ్యులందరి గురించి మీకు తెలుసు. కొత్తగా వచ్చిందంటే మనకి శంకర్ రెడ్డి అన్న టీంలో మెంబరే, బట్ శంకర్ రెడ్డి అన్నతో పాటు ఇద్దరు వాళ్ళ కజిన్స్ వచ్చారు. సో ఇంకా స్పెషల్ ఏంటంటే మనకి ఒక ఇనిషియల్గా నాకు IT employee కదా, నా గురువు ఒక అన్న ఉన్నాడు అనమాట, వెంకట సుబ్బారెడ్డి అన్న. అన్న వచ్చేసి యుఎస్ నుంచి వచ్చినాడు. జనరల్ అంటే మార్నింగ్ టైము ఫీవర్ వచ్చినది అన్నకి, బట్ చూద్దాం ఈ లైఫ్ ఎలా ఉంది అన్నాడు. సో అన్న ప్రపంచాన్ని చూసిన దృష్టితో మన లోకల్ లైఫ్ ఎలా ఉంటుందో అన్న చేత నిదానంగా మాట్లాడిస్తాం. సో ఓవరాల్గా ఇది ట్రిప్ ప్లాన్ అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎంతవరకు ఏ టైంకి రీచ్ అవుతామో కూడా తెలియదు.
మొత్తం బద్వేలు నుంచి బయలుదేరి పెంచలకోన పోయే దారికాడ ఒక డాబా కాడ అయితే అందరం భోజనం చేస్తున్నాము. అంతా మనోళ్ళంతా అక్కడే ఉన్నారు, ఎవరి పనిలో వాళ్ళు ఉండరు, అంతా తింటా గుత్తెంకాయ.
గుత్తొంకాయ
మొత్తం వీళ్ళంతా మన టీమే, ఇంటూ the nature team. భోజనాల కోసం అయితే ఇక్కడ ఆగడం జరిగింది. ఏందన్నా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారా ఇట్లా?
అదే ఆయన పీలేరు శంకరెడ్డి అని తెచ్చిండు.
ఆహా,
ఏం నువ్వు నోగరెడ్డి వాళ్ళకి పనికిరారా వంకాయలు? గోత్రం అవాయ్.
నో రాండినా రాండినా. పెన్నా నది లోయలోకి అయితే దిగుతాం. పెన్నా నది బ్రిడ్జి. అర్ధరాత్రి మబ్బులో ఉన్నాం, ఏం కనిపించదు, ఏం కనపరాదు, సిచ్యువేషన్ అటుంది. ఇదే ఏడున్నారు నలుగురు. ఉన్నాయన వాటర్?
ఉందన్నా.
కడుక్కొని కాదు, శేఖరన్న ఎప్పుడు అవలై పడతా అంటాడు
ఆ పక్క కదా ఇప్పుడు
ఎప్పుడు కాదు, అప్పుడప్పుడు.
అప్పుడప్పుడా. ఇప్పుడు బాగా కనిపించన్నారు.
ఇప్పుడు మనం పెన్నా నదిలో ఉన్నాం. ఏం లే, పెన్నా నది అంటే ఇంక నదిలోనే ఉన్నాం. ఇసుక ఉంది, పక్కకు పోతే నీళ్ళు ఉన్నాయి.
పక్క పోతే నీళ్ళు ఉన్నాయి,
అవునా?
వద్దు వద్దు. పైన బ్రిడ్జి పైన కార్లు బండ్లు ఉన్నాయి.
ఎంత వీళ్ళనే వీళ్ళే పోతా.
ఆ పక్క తీయాల్సిన పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి.
అర్ధరాత్రి నదిలో దింపినారు.
ఎట్లో నీళ్ళు లేకపోయినా పంపుకోవచ్చు. ఒక పక్క నీళ్ళు ఉండి ఎట్లో పడుకోవచ్చు.
పెనుబద్వేలు శివాలయం టెంపుల్.
అది శివాలయం టెంపుల్, ఆ కొండ మీద కనిపించింది శివాలయం.
శివాలయం టెంపుల్, పెనుబద్వేలు ఊరి పేరు.
ఓకే.
అదే అన్న ఏంటంటే నేను నల్లటి చీకటి తెల్లటి వెలుగు
లేదులే, ఇది
పలుకుల్లాంటి ఇసుకని ఏదో అంటాను. బేసిక్గా ఇది మనం పెన్నా వరకు వచ్చినాము, సోమశిల తర్వాత ఇటు వచ్చేది అనమాట.
అంటేనే
పెన్నా నది.
మనతో పాటు విష్ణు వచ్చింది అనమాట, సింగనపల్లె వాళ్ళూరు గాలికి ఫేమస్. ఎట్ట అనిపించింది విష్ణు?
నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుందన్న.
స్టోరీ ఇప్పుడు గాలికి ఫేమస్ ఇంకా కథ కూడా.
అది వద్దులే బాగుండదు.
వద్దులే, చెప్పు చెప్పు, నీ వర్షన్
నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. నేను ఎప్పటి నుంచో ఇలా నైట్ రైడ్స్ వెళ్ళాలని చాలా ఎదురు చూసేవాడిని.
ఫైనల్గా బాగా వచ్చారు.
ఫైనల్గా నేను అన్నోళ్ళతో జాయిన్ అయ్యి మంచిగా ట్రావెలింగ్ చేస్తున్నాను. ప్రజెంట్ మేము పెన్నా నది నడి ఒడ్డున ఉన్నాము. నల్లటి మబ్బులు, చల్లటి చలి, మంజుమల్ బాయ్స్ లాంటి అన్నదమ్ములతో చాలా ఆనందంగా సరదాగా గడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. అలానే మేము ఇంకా చాలా రైడ్స్ చేయాలని కోరుతున్నా.
శ్రీకాంత్ కళ్ళలో ఏందో పడినట్టుంది. ఏం పడింది శ్రీకాంత్? సుభాష్ కనిపించిందా?
సుభాష్.
అది సిక్స్ సిక్స్ బల్ ఆడతాను.
ఓ ఏందా సెక్సీ పుల్ ఆడతాను అంట.
సిక్స్ సిక్స్ బల్ ఆడతానా? అయ్యండి బా.
ఆడ కూర్చో, మధ్యలో కూర్చో, పడివి మధ్యలో కూర్చో.
పుల్లి ఒకటి పుల్ల
చేయి బెటర్
పుల్లై
సిక్స్ సిక్స్ బల్.
ఇలా పెట్టు.
ఇప్పుడు ఆల్రెడీ మేము 7:30 అప్పుడు స్టార్ట్ అయినాము. ఒక 2-3 స్టాప్ దగ్గర ఎంజాయ్ చేసాము. అట్లా వెంకటరెడ్డిని కలిసాము, ఆడికి ఓకే. మళ్ళా
సమ్మరీ కాదు చెప్పమనేది.
ఆడి నుంచి వస్తామన్నా స్లోగా స్లోగా.
ఏం చెప్పు.
మధ్యలో వెంకటరెడ్డి వచ్చినాడు, కొంచెంసేపు ఎంటర్టైన్మెంట్ దొరికింది అందరికీ అక్కడ కొంచెం.
అదే అంటే ఏం దొరికింది ఎంటర్టైన్మెంట్ అంటే?
అవును, అంటే ఆయన అనుభవాలు పంచుకున్నాము. అంటే అక్కడ ఆయన కోవిడ్లో ఉన్న కష్టాలు ఎట్లుంది, ఇక్కడ రైతు కష్టాలు ఎట్లుంటాయి, అన్ని అనుభవాలు పంచుకున్నాడు. తర్వాత అక్కడి నుంచి వచ్చి సమ్మగా అందరూ భోంచేశారు. ఒకరు డబుల్ డబుల్ అన్నీ, అది చెప్పకూడదని మనం ఆడదాంలే. తర్వాత ప్రస్తుతానికైతే ఇప్పుడు మేము వచ్చి ఇక్కడ పెన్నా నది తీరం అంటే సోమశిల డ్యామ్ కింద ఆ ఇసుక తిన్నెలో కూర్చున్నాము. పైన మంచి ఎట్లా ఉందంటే పండారు పోసినట్లు వెండి వెన్నెల చాలా బాగుంది. కింద సేమ్ అదే విధంగా కింద ఇసుక బాగా నున్న ఇసుక ఉంది. ఇసుక కూడా ఇసుక తిన్నెలు ఎట్లా ఉందంటే వెండిల మీద మెరుస్తున్నాయి కింద. చాలా మంచి, చాలా మంచి అనుభవము.
లైటింగ్ ఎఫెక్ట్
సో ఇక్కడ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్, అంటే ఒక ఫ్రెండ్స్ అనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ వేరే వేరే రంగాల్లో, ఒక సాఫ్ట్వేర్ నుంచి వచ్చి కావచ్చు, రైటర్స్ కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, చదువుకున్న యంగ్స్టర్స్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్. అంటే మేబీ ఇప్పుడు యువకులు ఏమనుకుంటారు, వాళ్ళకి ఇంకా జస్ట్ ఇప్పుడు స్టార్ట్ చేయండి వాళ్ళ కెరియర్, వాళ్ళ వాళ్ళ ఆస్పిరేషన్ చాలా ఉంటాయి, ఎట్లా ఏదో ఊహించుకుంటుంటారు. కానీ ఇంకొద్దిమంది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్, ఆల్రెడీ 40+ ఉండేవాళ్ళు, వాళ్ళ అనుభవాలు అంటే జస్ట్ అంటే 20 ఇయర్స్లో ఉండే ఎక్స్పెక్టేషన్స్ 40 ఇయర్స్ తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళ అనుభవం అది ఎక్స్చేంజ్ అవుతాయి. వాటిని షేర్ చేసుకుంటూ మధ్య మధ్యలో జోకులు కావాల్సిన అంటే ఎక్కడ పడితే అక్కడ ఆపుకొని మనకు కావాల్సిన తినచ్చు అనమాట. ఒక స్నాక్స్ మనకు స్పెసిఫిక్గా ఏం లేదు, బాగా ఎంజాయ్ చేస్తున్నాం. మంచి అనుభవం. మేబీ చాలామంది మిస్ అయ్యి ఉండొచ్చు. ఓకే, ఈ సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి అందరూ వచ్చిన లేకపోవచ్చు, వచ్చిన వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగా ఆర్గనైజింగ్ చెప్పాలంటే నాగిరెడ్డి బాగా అంటే ఒక గైడ్ రూపంలో వచ్చి మాకు జస్ట్ బాగా ఆర్గనైజ్ చేస్తున్నాడు. ఏ టైంకి ఎట్లా ఏం చేయాలి, ఎక్కడ ఆపాలి, ఎక్కడ అంటే మాకు తెలియదు కదా, మీకు కొత్త ఏరియా కొత్త, ఆయన ముందే ఆల్రెడీ కొద్దిగా వీడియోస్ చేస్తున్నారు కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ ఆయన దగ్గర. ఆ ఎక్స్పీరియన్స్ మాకు బాగా ఉపయోగపడుతుంది ఎంజాయ్ చేయక. ఎక్కడ ఏ ప్లేస్ కరెక్ట్గా ఉంటుంది, ఏ సైడ్ మాకు సీయింగ్ బాగుంటుంది. సో అది గుడ్, మాకు చాలా ఉపయోగపడుతుంది. I'm really appreciate Nagireddy, thank you.
అది ఓకే అన్న.
Yeah,
ఇప్పుడు మేము మాదంటే బద్దేలు, మాకు సోమశిల పక్కనే, నెల్లూరు పక్కనే.
అవును
మేము రావడంలో అర్థమైంది. నువ్వు ఇంత వయసులో పీలేరు నుంచి ఎట్టొచ్చినావు, చిత్తూరు జిల్లా దాటి రాజంపేట దాటి ఇట్ట.
అవును. ఇప్పుడు చెప్పాలంటే చూడు, నాకు ప్యాషన్ ఇక్కడే. ఇప్పుడు నాకు ఎక్కడైనా సరే ట్రెక్కింగ్ అనేది నాకు మంచి అలవాటు. కొత్త ఫ్రెండ్స్ని కలవాలన్నా, కొత్త ప్లేస్ చూడాలన్నా నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి చాలా ఉత్సాహం అనమాట. ఇక్కడనే కాదు, నేను కర్ణాటక టూర్ చేశాను, మహారాష్ట్ర టూర్ చేశాను. అది కొత్త కొత్త పీపుల్, అంటే వేరే వేరే సమూహాలు. ఇదంటే ఇప్పుడు మనం ఇక్కడ తెలుగు వాళ్ళనే కాదు, లేదా చిత్తూరు వాళ్ళు కాదు, కడప వాళ్ళనే కాదు, బెంగళూరులో టీమ్స్ ఉన్నాయి నాకు, కర్ణాటకలో అంటే సపరేట్ సపరేట్ చదువుకున్న వాళ్ళు కావచ్చు, కంపెనీలు పనిచేసే వాళ్ళు కావచ్చు, హైదరాబాద్ డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్. ఎందుకంటే అక్కడ ఒకసారి పనిచేసాం, ఒక అరవింద ఫార్మ్లో పనిచేసాను, అక్కడ ఒక సపరేట్ అక్కడ. ఎందుకంటే కొత్త ప్రతిరోజు మనం కొత్త పీపుల్ కలచడం వల్ల కొద్ది కొత్త కొత్త విషయాలు, అంటే వయసు గురించి కాదు కానీ వయసు చిన్నదైనా చాలామంది కొత్త ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సపోజ్ వివేకం తీసుకోండి, ఆయన వయసుకు మించి పరిమితి మించి ఆయనకు ట్రావెల్ వర్క్లు ఏం ఎట్లా ఉంటాయి, ఎలా ఉంటాయి అంటే 4-10 మంది స్నేహితులు కలిస్తే ఏం ఎట్లా విషయాలు నేర్చుకోవచ్చు, ఏం డిస్కస్ చేయొచ్చు, అలానే కొద్దిగా సబ్జెక్ట్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనం కొత్త పీపుల్ని కలుస్తామో మనం కొద్ది సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు అట్లీస్ట్. అంటే అవి పనికొచ్చే విషయాలు కావచ్చు, అంటే ఏదైనా కెరీర్ పరంగా కానీ, మీకు లోకల్గా కానీ, వ్యవసాయం సంబంధించి కానీ, సినీ పరిశ్రమ గురించి కానీ, రైటర్స్ గురించి ఏదో అంటే డిఫరెంట్ డిఫరెంట్గా. ఎందుకంటే వచ్చిన 16 మందిలో 16 టాలెంట్స్ ఉండొచ్చు, అంటే ప్రతి ఒక్క మనిషి ఒక టాలెంట్ ఉంది, అది కంపల్సరీ ఒప్పుకోవాలి ఎవరైనా. ఆ టాలెంట్ మనం డిస్కస్ చేసినప్పుడు షేర్ చేసుకోవచ్చు, అది అందరికీ ఉపయోగపడుతుంది. సో అలా అనమాట. నాకు ఎక్కడైనా ఎగ్జిస్టింగ్ ప్లేస్ పోవాలంటే చాలా ఇంట్రెస్ట్. ఈవెన్ ఆల్రెడీ ఒకసారి చెప్పాను అనమాట, ఇదే కాదు ఎక్కడ ట్రెక్కింగ్ జరిగినా నేను రెడీగా ఉంటాను. శేషాచలమే కాదు, నల్లమల్లని కాదు, లంకమలని కాదు, ఎక్కడైనా నేను నాకు ఇన్ఫార్మ్ చేస్తే ఫస్ట్ ఉంటా.
ఎట్ట ఇంట్లో ఉన్నీరేనా నిన్ను ఎట్టా?
అది అలానే కాదు కానీ మనం అన్నీ బ్యాలెన్స్ చేసుకో, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉండాలి, ప్లస్ అట్లే ఫ్రెండ్స్కి షేర్ చేయాలి, అప్పుడే లైఫ్ అనమాట. అంటే ఇంట్లోనే ఉండిపోకూడదు, అట్లా అని చెప్పి బయట తిరగకూడదు, రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. 1 వీక్ ఇంటి దగ్గర ఉండాలి, ఇంకో వీక్ ఫ్రెండ్స్ బయట రావాలి, ఇంకో వీక్ ట్రెక్కింగ్ పోవాలి, ఇంకో వీక్ హైదరాబాద్ పోవాలి, అట్లా జస్ట్ ఉంటాయి కదా అట్లా. సో అది మనిషిని బట్టి అందరూ కమిట్మెంట్ ఇవ్వలేను కాదు, మన ముందే ఉండే ఆ ఇన్స్పిరేషన్స్ ప్లస్ మనకు ఉండే థాట్స్ని బట్టి అది వస్తూ ఉంటాయి బయట అంతా. అది దీనికి అందరికి మూల కారణం అంటే వివేక్ చెప్పాలంటే, ఎందుకు ఫస్ట్ నాకు ఇక్కడంతా టచ్ లేదు, ఫస్ట్ వివేక్ ద్వారా ఇక్కడ చెప్పాలంటే లంకమాలకు టచ్ అయింది వివేక్ ద్వారానే. తర్వాత నాగిరెడ్డి అంట, చంద్రు అని అందుకు ఒకటే అప్పుడు పరిచయం స్లో స్లోగా ఇంటూ the nature టీంలోకి వచ్చి ఇప్పుడు డెవలప్ చేయనాం. సో గుడ్.
ఇప్పుడు వాళ్ళిద్దరు ఆడే ఆట ఏందన్నా?
అది మీ చిన్నప్పుడు ఆడేసాం, ఇప్పుడు ఒక 40 years back.
ఏం చెప్పది నాకు, నీ ఎక్స్పీరియన్స్లో చెప్పు.
నువ్వు చెప్పు, నీకు ఎక్స్పీరియన్స్ తెలుసు కదా బా. ఎక్స్పీరియన్స్ అంటే అవి అప్పుడు ఎప్పుడు మొగాలు తాడలేదు మేము, అది దాన్ని కాబట్టి ఏం చెప్పలేము దాన్ని.
మరి వాళ్ళిద్దరు ఆడతారే.
వాళ్ళ అండర్స్టాండింగ్ అనమాట, అండర్స్టాండింగ్ ఇద్దరు ఆడుకోవచ్చు, అబ్బాయి అమ్మాయి, అర్థమైందా?
ఓకే ఓకే,
అది చూస్తావా? కాబట్టి దానివల్ల ఎందుకంటే ఆడేవాళ్ళతో ఆడాలి, అందరితో ఆడకూడదు అది.
మనకి అర్థం కావడం లేదు ఆడబెట్టి.
అది ఓకే.
శకుశకు పుల్ల, శామంతి పుల్ల, దాకో పుల్ల.
దమ్మిడి ఇస్తా.
బాగా కనిపెడితే ఆడ
ఏ వాళ్ళిద్దరు పెట్టుకోండి
లేదు లోడ్ దిగుతారు.
ఇంతలాగా నువ్వు లోడు దెంగలా?
మీకేం
లేదు అయిపోయింది.
లేదు, నీకే దొరికింది.
అది కాదు ఇప్పుడు.
ఎత్తు.
ఏడుంది
లేదులే ఉండు.
ఏ అందరు బిసుకు.
లేదే అసలు
ఇప్పుడు నువ్వు పెట్టు,
కనిపెట్టినా కనిపెట్టినా పుల్ల నాదే.
ఇప్పుడు నువ్వు పెట్టు,
ఏ
యాపకో పక్క పెట్టు,
అట్ట కాదు వాటం. నువ్వు అట్ట పెట్టుకుంటే ఎట్ట నా వాటం ఇట్ట పెడతా?
పెట్టు.
ఇప్పుడు ఇరాడి కనిపెడతాడా లేదా?
పాట పాడు, శకు శకు పుల్లా అని.
నువ్వు వాడు, మైక్ నీకాడలే.
నేను పాడినా, నువ్వు పాడు. ఇప్పుడు నేను ఎవరు పెట్టేటప్పుడు వాళ్ళు పాడాలా.
చెక్కు చెక్కు పుల్ల, చెక్కు చెక్కు పుల్ల, చెక్కు.
ఎవరు పెట్టేటప్పుడు
శకు శకులోనే పోయింది అది.
నువ్వు పెట్టా అన్నా,
నువ్వు లోడాకు.
నాకు కనపరాలయ్యా.
ఇరాడి ఎంత గట్టిగా పట్టుకున్నాడా తప్పించుకునే పో.
ఇంకా చాలు ఈ పక్క.
Good morning all. Actual good ఈవినింగ్తో start అయింది, కాస్త గుడ్ మార్నింగ్ అయింది. ఇంకా మా ప్రయాణం సాగుతూనే ఉంది. ప్రస్తుతం మధ్యలో బద్వేలు నుంచి బయలుదేరిన మధ్యలో ఒక 2-3 చోట్ల ఆగుతూ వచ్చి పెన్నా నదిలో కొద్దిసేపు కూర్చున్నాం. ఆడ నుంచి రాపూరు, రాపూర్ నుంచి గూడూరు రోడ్ అంటే నేను ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనుకున్నా, కానీ దిగిన తర్వాత ఫస్టే సింగిల్ రోడ్ అనమాట. అంటే మన పాతకాలంలో సింగిల్ రోడ్డు, పక్కన అటు ఇటు పెద్ద చింత చెట్లు ఉండేవి, పాత అట్టు ఉండేది. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రోడ్డు ఉండదు, ఓన్లీ మట్టి ఉంటుంది. ఇదేం మనం వచ్చేదే కాదని వస్తూ వస్తుంటే కొంచెం దూరం తర్వాత డబల్ రోడ్ స్టార్ట్ అయింది. అది చూస్తే అంతా మొత్తం ఇది ఫారెస్ట్ ఏరియా అన్నమాట. నేను జనాలు ఉంటారు, పల్లెలు చూసుకుంటూ వద్దామంటే జనాలు ఎవరు లేరు, పల్లెలు కూడా లేవు. ఏంది ఇదంతా వింత లోకంలో ఉంది. ఇంతకుముందు వరకు మనకి ఫస్ట్ రాపూర్ని డ్రాట్ ఏరియా అంటారు అనమాట, రాపూర్ కానీ వెంకటగిరి నియోజకవర్గం కానీ. బట్ చూస్తా అంటే బాగానే పడుతుంది, అంటే లైక్ చెరువుల్లో నీళ్ళు ఉండి ఎక్కడ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే రాపూర్ నుంచి గూడూరు స్టార్ట్ అయినామో ఇది కంప్లీట్గా డ్రై ఏరియా. మనం కూర్చొని ఇప్పుడు ఉన్నా కూడా అందరూ మంచు చలి అంటారు, మాకు ఉక్కపోతగా ఉంది. అండ్ ఇంకొకటి గమనించింది ఏంటంటే మాకు సోమశిల దగ్గర పెన్నా దాటిన తర్వాత రాపూరు వచ్చేంత వరకు మధ్య మధ్యలో వర్షం ప్యాచ్లు ప్యాచ్లు పడతాయి. అంటే ఒక 100 మీటర్లు పడితే ఇంకొక 100 మీటర్లు లేదు, మళ్ళీ 200 మీటర్ల తర్వాత పడ్డం. అంటే ఇది కొత్తగా ఉంది కొంచెం మనకి. ఇంతకుముందు కూడా నోప్లాస్ట్ లంకమల అప్పుడు అబ్జర్వ్ చేసినాం ఇది. అంటే ఎంత వర్షం అంటే అరే ఏమైపోతుందిరా అన్నట్టు పడింది ఆడ మనము పెంచలకోనలో ఉన్నప్పుడు. కొంచెం ఒక 2 కిలోమీటర్లు వస్తే వర్షం లేదు పాడలేదు, నార్మల్గా ఉంది. ఏమే ఆ ఏరియా అట్టాడేమో. సో ఆల్మోస్ట్ ఇప్పుడు 12:40 అయింది టైము. ఇంకా 65 కిలోమీటర్స్ వెళ్ళాలంటే మన టార్గెట్ లొకేషన్ తూపిలిపాలెం బీచ్కి వెళ్ళడానికి. రోడ్డు ఇలానే ఉంటే కన్నా 2-3 అవర్స్ పడుతుంది. మనం మామూలుగా అయితే 60 కిలోమీటర్స్ 1 అవర్ అనుకుంటాం, కానీ రోడ్డు సర్లేదు. సో వెళ్తూ ఉంది. ఇప్పటికైతే ప్రయాణం బాగానే ఉంది. Will update you soon. ఈ ప్రయాణంలో గమనించింది ఏంటంటే మనకి ఇక్కడ యుగానికి ఒక్కడి సినిమాలో వాళ్ళకి కదా చోళులు పాండ్యులు వదిలిపోయినట్టు అన్ని పజిల్స్ మనకి ఈడ వీళ్ళు వదిలిందనమాట. వీళ్ళు ఏ రాజ్యం వల్ల తెలియదు కానీ పోతా పోతా అంటే మధ్యలో ఉన్నట్టుండే ప్రత్యక్షమైతే మహిషాసురుడు వదిలిపోతాడు అనమాట. ఇక మొబ్బుకేసుకొని ఉన్నాయి. వాటిని చూస్తే నిజంగా లైట్లు ఉంటే పర్లే, వెహికల్స్ కంట్రోల్లో ఉంటే పర్లే, కానీ లేకుంటే అయినా మంచి కొలిజన్ జరుగుతుంది. ఇవి కూడా భలే ఉండే ఉండడం. బేసిక్గా ఏంటంటే ఈ ఏరియాలో ఆవులు ఎక్కువ, మనకి నెల్లూరు జిల్లా మొత్తం ఎప్పుడు ఆవులే ఉండేటి. వాటిని ఏంటంటే ఎక్కువ పాల కోసం పెంచరు, ఆవులు కలిగి ఉండడం రైతు లక్షణం అంటారు కాబట్టి వాటిని వదిలేస్తారు, అంటే రోడ్ల మీదనే ఉంటాయి. సో అలా ఇలా ఉన్నాయి, కొన్ని చోట్ల ఎనుములు వస్తూ ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉండాలన్నమాట మధ్య మధ్యలో.
తూపిలిపాలెం బీచ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సముద్రం దగ్గర చూస్తే పెద్ద పెద్ద తాంబేలు అయితే చనిపోయి ఉండే. ఇక్కడ చూడండి ఎంత తాంబేలు చనిపోయి ఉన్నాయో, అలలకు బయటికి కొట్టుకొని వస్తున్నాయి చనిపోయిన తాంబేలు అన్నీ. ఇంకొకటి మా టీం అందరం చూస్తే చాలా ఆశ్చర్యపోయాం ముబ్బులో. ఇంకా చలిమంటకైతే రెడీ చేస్తున్నారు మా వాళ్ళు. పెద్ద పెద్ద ముద్దులు కూడా ఎత్తుకొని వస్తున్నారు చూడండి.
వద్దులేనా?
పెద్ద తాటి చెట్టు ముద్దు ఇది. ఇది ఎప్పుడు మండాల నాయన దేవుడా. మొత్తానికైతే తెల్లవారిపోయింది, వర్షం స్టార్ట్ అయిపోయింది, పెద్ద తుఫాన్ అయిందంట. సముద్రంలోకి పడవేసుకొని పోదాం అనుకుంటే ఈ తుఫాను కారణంగా లోపలికి అయితే పంపిరంట. పడవలు పోతే చాలా ప్రమాదము. చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుంది నాయన. ఏదో ఎంజాయ్ చేద్దామని వచ్చి ఇక్కడికి వచ్చినది ఫుల్గా వర్షము. సరే బయట అట్లా సముద్రం చుట్టన్నా తిరిగేద్దామని అయితే పడవ ఎక్కుతాను. వర్షం తగ్గింది పూర్తిగా. మన వాళ్ళందరూ సముద్రంలోకి అయితే పోతున్నారు చూడండి. ఒకే పడవలో 20 మంది ఎక్కించుకుంటున్నారు నాయన. పడవ అయితే మునిగిపోదు కదా ఇది. ఎక్కండి ఎక్కండి అంటే సముద్రంలోకి పోలేదు, అట్లా చుట్టూ సముద్రం చుట్టూ ఒక కాలువ అయిపోయింది, ఆ కాలువలో పోనిస్తాము. అట్లా కొంచెం ఎంజాయ్మెంట్ సముద్రం ఒడ్డుకు తీసుకెళ్తామని చెప్తే
సముద్రంలో కాదు, ఓన్లీ జస్ట్.
ఇంకా మా టీంలోకి గంగిరెడ్డి అన్న ఎప్పుడైతే వచ్చాడో ఇంకా వేరే లెవెల్ ఎంజాయ్ అయిపోయింది మాకైతే.
ఒక నిమిషం పట్ట తీసుకొని వస్తా కప్పుకోవడానికి.
Hi hi hi.
ఇక్కడికి వచ్చాక కూడా చూడండి పెద్ద పెద్ద తాంబేలు అయితే చనిపోయినాయి. సముద్రంలోకి పడవ పోనీయాలని చూస్తున్నారు కానీ అలలకు పడవను కూడా వెనక్కి దొబ్బేస్తుంది. కాబట్టి సముద్రం ఒడ్డునైతే దిగి ఇక్కడ ఉన్న అందాలను అయితే చూస్తున్నాము. చూడండి పెద్ద పెద్ద తాంబేలు కూడా ఇక్కడ కూడా చనిపోయినాయి. ఇప్పుడు గంగిరెడ్డి అన్న చేపించిన వంట పదార్థాలు అయితే నిజంగా సూపర్ సూపరు. పీతలు, చికెను అన్నీ చేపించి మా కోసం అయితే రెడీ చేసి పెట్టాడు మార్నింగ్. ట్రిప్ అయితే ఇక్కడితో ముగిసింది.
చాలు ఇంక పో.
మేమైతే భోజనం చేసిన తర్వాత ఇంకా ఎవరి దారి అంటూ వాళ్ళు వెళ్ళిపోయారు మొత్తము ఇళ్ళకు. ఇక్కడ నుంచి మొత్తం డిస్మిస్ పాస్. ఓకేనా? వీడియో అయితే ఎంజాయ్ చేసినారు అనుకుంటానా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, love you, tata.